Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు నేను చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వెలువడింది. అది దేనికంటే ఎంఎంఎస్ మెకానిక్లకి, ఎలక్ట్రీషియన్లకి, టైర్ మ్యాన్లకి, బ్లాక్ స్మిత్లకి, కార్పెంటర్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. దాని తాలూకా అప్లికేషన్ ప్రాసెస్ ఏంటనేది నేను క్లియర్గా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్. ఎవరు కూడా ఈ పర్టికులర్ వీడియోని స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోతే వీళ్ళని స్కిల్డ్ ఆర్టిషన్స్ అని పిలుస్తారు. గ్రేడ్ 3, గ్రేడ్ 2, గ్రేడ్ 1 అలా ఉంటుంది. స్టార్టింగ్ వాళ్ళు గ్రేడ్ 3 కింద రిక్రూట్ అవుతారు, తర్వాత గ్రేడ్ 2, తర్వాత గ్రేడ్ 1, అలా వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఇప్పుడు ఎన్ని వేకెన్సీస్ పడ్డాయి అంటే మొత్తం 10 వేకెన్సీస్ పడ్డాయండి. మెకానికల్కి 4, ఎలక్ట్రీషియన్లకి 1, టైర్ మ్యాన్ 1 పడింది, బ్లాక్ స్మిత్ 3 పడ్డాయి, కార్పెంటర్ 1 పడింది. ఓకే, అలాగే మీకు ఇక్కడ కనబడుతుంది కదా బ్రేకప్ ఇచ్చారు, ఆ బ్రేకప్ మీరు కనబడుతుంది కదా చూసుకోండి. దీని తాలూకా పే స్కేల్ అంటే స్కేల్ ఆఫ్ పే ఎలా ఉంటుందంటే బేసిక్ 19,900 నుంచి 63,200 వరకు ఉంటుందండి. ఇది మనకి పే మ్యాట్రిక్స్లో లెవెల్ 2. ఈ పే మ్యాట్రిక్స్ గురించి నేను నా యొక్క పర్టికులర్ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. అందరూ కూడా నా ఛానల్కి వెళ్ళి దాన్ని చూడండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్స్ రూపంలో నాకు పెట్టండి, నేను మీకు డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఇక్కడ మీకు లెవెల్ 2 అని కనబడుతుంది కదా పే మ్యాట్రిక్స్లో. పే మ్యాట్రిక్స్లో లెవెల్ 2లో ఉన్నది మనకి ఇదనమాట. 19,900 బేసిక్ పే నుంచి 63,200 వరకు బేసిక్ పే ఉంటుంది. దీనికి ఫర్ ఎగ్జాంపుల్ స్టార్టింగ్ జాయిన్ అయిన అతనికి ఎంత ఉంటుంది, 19,900 ఉంటుంది. దానికి టిఆర్ అలవెన్స్, అలాగే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, అలాగే హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ అనేది యాడ్ అవుతుంది. సో ఈ అలవెన్సెస్ కలుపుకొని మనకి శాలరీ రావడం అనేది జరుగుతుంది అనమాట. దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి 30th August 2024 అండి. 30 August 2024 దీని యొక్క లాస్ట్ డేట్ 5 వరకు ఉంటుంది, చూసుకోండి. సో డిలే చేయకుండా ముందుగానే అప్లై చేయడానికి ట్రై చేయండి. అయితే సెలెక్ట్ అయిన తర్వాత దీని యొక్క ప్రొబేషన్ వచ్చేసి పీరియడ్ 1 ఇయర్ వరకు ప్రొబేషన్లో ఉంటారు, తర్వాత రెగ్యులరైజ్ అవుతారు. ఓకే, దీని యొక్క ఎలిజిబిలిటీ గురించి మనం మాట్లాడుకుంటే ఏజ్ లిమిట్ అనేది 18 నుంచి 30 ఇయర్స్ వరకు ఉండాలండి. ఓకేనా, యాజ్ ఆన్ 1/7/2024కి. Okay right, for unreserved and economically weaker sections అని ఈడబ్ల్యూఎస్ అంటే. ఇప్పుడు రిలాక్సేషన్ ఇచ్చారు, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. అంటే 30కి దాటి ఉండొచ్చు అనమాట. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు ఇచ్చారు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు ఇచ్చారు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 40 ఇయర్స్ వరకు కూడా వాళ్ళకి ఈ పర్టికులర్ రిజర్వేషన్ లోని రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి మ్యాక్సిమం 3 ఇయర్స్ అనమాట, అప్ టు మ్యాక్సిమం 3 ఇయర్స్ ఇచ్చారు. అయితే ఇందులో ఏంటంటే 8 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే 6 ఇయర్స్ ఓబీసీ వాళ్ళకి ఇచ్చారు. After deduction of military service అనమాట, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చాలా ఇంపార్టెంట్ అండి, అదేంటో చెప్తాను మీకు. సర్టిఫికేట్ ఉండాలి, ట్రేడ్ సర్టిఫికేట్ అనేది ఏదైనా టెక్నికల్ ఇన్స్టిట్యూషన్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ట్రేడ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. లేదా ఎయిత్ క్లాస్ పాస్ అవుతారు కదా, వాళ్ళకైతే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఆ పర్టికులర్ ట్రేడ్లో, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఉండాలి ఆ ట్రేడ్లో, అది ఇంపార్టెంట్. Okay right. 8th standard ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఉండాలన్నమాట, 1 ఇయర్. ఓకేనా? అంటే ట్రేడ్ సర్టిఫికేట్ అవసరం లేదు అప్పుడు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది 8th class pass అయిన వాళ్ళకైతే. ఓకేనా? లేదనుకుంటే ట్రేడ్ సర్టిఫికేట్ అనేది ఒక టెక్నికల్ ఇన్స్టిట్యూషన్ నుంచి, that must be, అది గవర్నమెంట్ రికగ్నైజేషన్ ఉన్నటువంటి టెక్నికల్ ఇన్స్టిట్యూషన్ నుంచి ఏదైతే ట్రేడ్ సర్టిఫికేట్ వస్తుందో అది ఆ సర్టిఫికేట్ అనేది వ్యాలిడ్ అనమాట ఈ పర్టికులర్ ఉద్యోగానికి. అలాగే ఎవరైతే మెకానిక్ అప్లై చేస్తారో వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది హెవీ మోటార్ వెహికల్ అంటారు, HMV అంటే, అది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా సరే మెకానిక్ ఏదైనా వెహికల్ టెస్ట్ చేయాలంటే అటు ఇటు వెళ్ళాల్సి ఉంటుంది ఆ వెహికల్ మీద, కాబట్టి హెవీ మోటార్ వెహికల్ అనేది ఉండాలి వాళ్ళకి లైసెన్స్, అది కూడా వాళ్ళు పొసెస్ చేసి ఉండాలి. ఓకే, ఈ సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే కాంపిటేటివ్ ట్రేడ్ టెస్ట్ అనేది ఉంటుంది అనమాట. సిలబస్ ఇస్తారు రెస్పెక్టివ్ ట్రేడ్లో, దాని ప్రకారంగా ఉంటుంది ట్రేడ్ టెస్ట్ అనేది. సో అందులో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది అనమాట. Okay, syllabus, date, venue, duration అనేది ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి హాల్ టికెట్ అనేది పంపించడం జరుగుతుంది తర్వాత. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఫోర్త్ పాయింట్, అప్లికేషన్తో పాటు ఏవేవి పంపించాలి, జెరాక్స్ కాపీస్ పంపించాలి. అవి ఏంటంటే 10th class certificate, okay, అలాగే TC certificate, for example school leaving certificate అంటే TC, okay, birth certificate, okay, birth certificate ఉంటే birth certificate, okay, age proof కింద, right. Educational qualification certificate, technical qualification, ఒకవేళ ఆ టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏంటి ITI etcetera. Okay, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి ఎవరికి, ఎంపీ మెకానిక్కి. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ నేను చెప్పాను, 8th class చదువుకొని ఉంటే వాళ్ళకి ట్రేడ్ సర్టిఫికేట్ అవసరం లేదు, 1 year experience, trade experience certificate కావాలి, అది ఇంపార్టెంట్. ఓకే రైట్. ఆ ట్రేడ్ సర్టిఫికేట్లో, ఆ ట్రేడ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లో క్లియర్గా ఉండాలి ఆర్గనైజేషన్ పేరు ఏంటి, with full postal address, that is very important, గుర్తుపెట్టుకో, లేకపోతే రిజెక్ట్ అయిపోతుంది application. Next, community certificate issued by appropriate authority. ఓకేనా రైట్. ఆ ఫార్మేట్స్ అని కింద ఇచ్చాడు, at the end of the application మీకు నేను చూపిస్తాను క్లియర్గా. అలాగే అప్లికేషన్ ఫీ అనేది 100 రూపాయలు కట్టాలి in the form of IPO or UCR receipt issued by any post office. ఓకేనా రైట్. లాస్ట్ పాయింట్, మీకు ఇక్కడ లాస్ట్ పాయింట్ ఒకటి ఉంది, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫిఫ్త్ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ట్రేడ్కి కూడా సెపరేట్ అప్లికేషన్ పంపించాలని చెప్పాను కదా, ఆ విధంగా పంపిస్తారు. ఓకే, అలాగే ఆ ఎన్వలప్ మీద ఏమని రాయాలంటే application for the post of skilled artisan in trade. అదేంటి, మెకానిక్ అయితే మెకానిక్, ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియన్, అక్కడ రాయండి. ఎవరికి అడ్రస్ చేయాలి? To address senior manager, mail motor service, number 37, Greams Road, Chennai 6406. Okay, అది స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ మాత్రమే పంపించాలి. ఏ విధంగా పంపించినా కూడా రిజెక్ట్ అయిపోతుంది అప్లికేషన్, ఇది గుర్తుపెట్టుకోండి. మనకి ఈ లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు? 30th August 2024 5 PM కల్లా ఇవి కంప్లీట్ చేస్తారనమాట. అదే last date, last time. So ఎవరు కూడా డిలే చేయకండి, టైంలో అందరూ కూడా ఇన్ టైంలో సబ్మిట్ చేయండి. అలాగే ఏమైనా సరే డిజైర్డ్ సర్టిఫికేట్స్ ఏమైనా పంపించకపోతే ఆటోమేటిక్గా రిజెక్ట్ అయిపోతుంది. సెల్ఫ్ అటెస్టేషన్స్ లేకపోయినా కూడా స్ట్రైట్ అవే రిజెక్ట్ చేస్తారని క్లియర్గా ఇచ్చారు నోటిఫికేషన్లో. సో జాగ్రత్తగా చదువుకోండి, ఓకేనా? రైట్, ఇప్పుడు కిందకి వెళ్తే మీకు అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు చూడండి, ఫార్మేట్ ఆఫ్ అప్లికేషన్ ఫామ్. ఇది జాగ్రత్తగా ఫిలప్ చేయండి. ఫోటో ఇక్కడ అంటించాల్సి ఉంటుంది. ఓకే, అలాగే name of the candidate, name of the trade, category ఏంటో రాయండి. డీటెయిల్స్ ఆఫ్ అప్లికేషన్ ఫీజు, మీరు ఐపీఓ పంపిస్తారు కదా, IPO, UCR. Okay, father's name, address రాయండి. మీ రిలీజియన్ ఏంటి, ఓకే రాయండి. డేట్ ఆఫ్ బర్త్ రాయండి. ఏజ్ ఎంత ఉంది, 1/7/2024 అది రాయండి. డీటెయిల్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ రాయండి. Details of technical education ITI ఉంటే అది రాయండి. అర్థమైంది? అలాగే డీటెయిల్స్ ఆఫ్ టెక్నికల్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో ఇందాక చెప్పాను కదా, ఆ name of the organisation with full postal address అనేది ఇక్కడ ఉండాలి. ఎంత ఎక్స్పీరియన్సో రాయండి. అలాగే details of driving licence, mechanic అయితే అది లైసెన్స్ నెంబరు, ఎప్పుడు ఇష్యూ చేశారు అనేది రాయండి. ఇక్కడ LMV అంటే light motor vehicle, heavy motor vehicle, వీటి తాలూకు వ్యాలిడిటీలు, ఇష్యూ ఎప్పుడు ఇచ్చారో రాయండి. ఓకే, ఇక్కడ డేటు ప్లేస్ వేసి సంతకం పెట్టండి. ఓకేనా? ఇది ఫార్మేట్ ఆఫ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ అండి, ఈ ప్రకారంగానే ఉండాలి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి అనుకుంటే కూడా. ఓకేనా? ఇవి కింద ఉన్నాయి, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ విధంగానే ఉండాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటాను కదా. స్టేట్ వాళ్ళు ఏ ఫార్మేట్లో అయితే ఇస్తారో అవి పట్టుకొని వెళ్ళండి నీట్గాను. ఓకేనా? సో ఈ విధంగా మీకు అర్థమైంది అనుకుంటాను ఇన్ఫర్మేషన్. సో మీకు అర్థమైంది అనుకుంటాను ఇన్ఫర్మేషన్. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much friends.